హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel Nari nandhu vlogs. నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈ రోజు మన వీడియో వచ్చేసి నాకు motivation speeches and trulines చెప్పడం అంటే చాలా చాలా ఇష్టం అండి. సో కొత్తగా ట్రై చేద్దామని నేనైతే దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో మీ అందరికీ కూడా నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వన్ మోర్ విషయం అండి, ఇంకొక ఇంకొకటి ఏంటంటే నేనైతే కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేశాను. సో నేనైతే దీనిలో trulines and motivational speeches and beauty tips మాత్రమే ఉంటాయి, ఓకేనా? ఇంకొక ఛానల్లో minivlogs ఉంటాయండి. సో బ్యూటీ టిప్స్ మంచి మంచివి అయితే పెడతానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వేలాది వ్యర్థమైన మాటల కన్నా కాంతిని శాంతిని ప్రసాదించే మంచి మాట ఒక్కటి చాలు. నిజమే కదా? మన బాధకు కారణం ఏదైనా కావచ్చండి, కానీ ఆ బాధ వల్ల ఇతరులకు హాని చేయకూడదు. నిజమే కదా? ఒక మనిషికి ఇంకొక మనిషితో గుర్తుండిపోయే రెండే రెండు విషయాలు ఏంటో తెలుసా? ఒకటి చేతితో చేసే సాయం, రెండవది మనసుతో చేసే గాయం. నిజమే కదా? శరీరానికి మరణం ఒక్కసారే కావచ్చు, కానీ మనసుకు తప్పు చేసినప్పుడల్లా అది మరణమే. తప్పు చేసిన ప్రతిసారి అది మనకు మరణమే. నిజమే కదా అండి? కామెంట్ చేయండి. ఆనందంగా ఉన్నవారు తమ దగ్గర ఉన్నదాని గురించి ఆలోచిస్తారు, కానీ బాధగా ఉండేవాళ్ళు తమ తమ దగ్గర లేని దాని గురించి ఆలోచిస్తారు. నిజమే కదా? అందరితో కలిసి చెడ్డదారిలో వెళ్ళడం కన్నా మనం ఒక్కరమే ఒంటరిగా మంచి దారిలో వెళ్ళడం మంచిదే కదా అండి. నిజమే కదా? కామెంట్ చేయండి. అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. అంతేకాని నీ ప్రస్తావనల్లో ఇతరుల ప్రస్తావన వద్దు. నీ మాటల్లో ఇతరుల గురించి మాట్లాడవద్దు. ఉత్తమమైన మాటలు ఎలా ఉంటాయంటే సిద్ధాంతాల గురించి ఉంటాయి. నీచమైన మాటలు ఎలా ఉంటాయంటే ఇతరుల గురించి ఉంటాయి, వ్యక్తుల గురించి ఉంటాయి. నిజమే కదా? కామెంట్ చేయండి. మనం చేసే మంచి పనులైనా చెడు పనులైనా మనల్ని నీడలా వెంటాడుతూనే ఉంటాయి కదా. నిజమే కదా? కామెంట్ చేయండి. మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినాలి. నిజమే కదా? కామెంట్ చేయండి. ఆశ దుఃఖానికి కారణం. ఆశ నుండి దూరంగా ఉంటే మనం దుఃఖానికి దూరంగా ఉన్నట్టే. అలాగే కోరికలు కూడా మన దుఃఖానికి కారణమే. మన కోరికల్ని కూడా మనం అదుపులో ఉంచుకుంటే దుఃఖాన్ని దరికి రానికుండా చూసుకోవచ్చు. నిజమే కదా? కామెంట్ చేయండి.
మనల్ని మనం అదుపులో ఉంచగలిగితే, అలాగే వశపరుచుకోగలిగితే దేవతలు సైతం మన విజయాన్ని ప్రభావితం చేయలేరు. అలాగే మన విజయాలను అపజయాలుగా మార్చలేరు. విధిని సైతం ఎదిరించి గెలవచ్చు మనల్ని మనం నమ్ముకుంటే. నిజమే కదా? కామెంట్ చేయండి. చూసారు కదా నేను డైలీ ఎలా రెడీ అవుతున్నానో. సో చాలా సింపుల్గా, చాలా ఈజీగా.
వీడియో చూసారు కదా అండి, ఎలా అనిపించింది? సో నాకు ఇలాంటి మోటివేషన్ స్పీచెస్ trulines చెప్పడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. సో నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలంటే చెప్పండి, నేను ఇలాంటివి చేయడానికి అయితే ట్రై చేస్తాను. ప్లీజ్ బ్యూటీ టిప్స్ కూడా నా ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ చూడండి.